శ్రీకాకుళంలో హౌస్ కొనబడును. ఒక మేడం గారు నాకు కాల్ చేశారు. సుబ్రహ్మణ్యం గారు, నాకు శ్రీకాకుళంలో ఇండిపెండెంట్ హౌస్ కావాలను అని ఒక మేడం గారు నాకు కాల్ చేశారండి. యాక్చువల్గా శ్రీకాకుళంలో ఉన్న హౌసెస్ మొత్తం నా దగ్గర అన్నీ సేల్ అయిపోయినవి. శ్రీకాకుళంలో హౌస్ ఎవరైనా అమ్మేవాళ్ళు ఉంటే ఆ హౌసు వీడియో లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. హౌస్ కొనే వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. హౌస్ కొనే వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఏ హౌస్ కావాలి, శ్రీకాకుళంలో ఏ ఏరియాలో కావాలి, మేడం గారు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తారు హౌస్ కాస్ట్కి, సో టోటల్గా వివరములు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. మేడం గారు లైన్లోనున్నారు. పూర్తిగా వివరములు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ప్రాపర్టీస్ ఓనర్ కానీ లేదా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా కానీ శ్రీకాకుళంలో independent houses, duplex house, villas, agriculture lands ఏ ప్రాపర్టీస్ ఉన్నా మీరు ఆ ప్రాపర్టీని వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను సార్, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. GKA realestate ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మీకు, మీ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములండి. జీకే రియల్ ఎస్టేట్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe now. Andhra Pradesh, Telangana, Karnataka మరియు మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. Please subscribe now. Like చేయడం మర్చిపోవద్దు. మేడం గారు ఫోన్లో లైన్లో ఉన్నారు. పూర్తి వివరములు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much.
Hello.
Good morning madam గారు.
చెప్పండి.
ఎక్కడ కావాలి మేడం హౌస్ మీకు?
శ్రీకాకుళం అండి. మేము ఉండేది నేటివ్ ప్లేస్ శ్రీకాకుళమే.
మీ
చెప్పండి.
కొంచెం రీసౌండ్ వస్తుంది, కొంచెం పక్కకు వచ్చి మాట్లాడతారా మేడం? రీసౌండ్ వస్తుంది ఏదైనా మీరు మీ దగ్గర.
రీసౌండా? బాగానే ఉందండి.
అవునా, ఓకే. మీ మీ ఓకే.
ఇప్పుడు
ఇప్పుడు మీ నెగిటివ్ ప్లేస్ ఎక్కడండి?
శ్రీకాకుళం అండి.
శ్రీకాకుళం. మీకు హౌస్ ఎక్కడ కావాలి మీకు?
హౌస్ లోకల్లోనే, అంటే ఇక్కడ అరసవిల్లి, బలగ కాంప్లెక్స్ కానీ ఉన్నాయి కదా, జట్పి, ఇవన్నీ ఉన్నాయి కదా, ఎక్కడైనా పర్వాలేదు.
ఓకే. ఇంకా ఇంకా ఏ ఏరియాలో కావాలి?
అంతే ఇక్కడే అనుకుంటున్నాము, బలగ వరకు అనుకుంటున్నాము. బలగ లాస్ట్ అరసవిల్లి, ఇంకా అదే ఇంకా లాంగ్ అంటే మరీ లాంగ్ కాదు ఇలాగ.
ఓకే, ఇండిపెండెంట్ హౌసెస్ కావాలా, డూప్లెక్స్ హౌస్ కావాలా, అపార్ట్మెంట్ కావాలండి?
ఆ! ఇండిపెండెంట్ హౌసెసేనండి.
ఓకే, ఇండిపెండెంట్ హౌసెస్ కావాలి.
ఆ! ఆ! ఆ!
ఓకే, న్యూ కన్స్ట్రక్షన్ కావాలంటే ఓల్డ్ కన్స్ట్రక్షన్ కావాలి మేడం?
ఓల్డ్ అంటే ఉండలేం కదండీ. కొంచెం ఇయర్స్ కొంచెం తక్కువ 5 ఇయర్స్ అలా ఉండేది మనకి మనం అనుకున్న బడ్జెట్‌లో ఉండడానికి అవైలబుల్ ఉండేటట్టు ప్రెజెంట్.
ఓకే, ఏ ఫేసింగ్ ఉండాలి మేడం హౌస్ మీకు? Facing east, west, north, south?
తూర్పు ఫేసింగ్ అయితే బావుంటది కదండీ.
తూర్పు ఫేస్ కావాలి ఉండాలి. ఓకే, బెడ్రూమ్స్ ఏమైనా ఉండాలా మేడం?
ఆ!
డబుల్ బెడ్రూమ్ కానీ 1 BHK కానీ?
ఆ! ఆ! double బెడ్‌రూమ్ అండి.
డబుల్ బెడ్రూమ్ ఉండాలి. ఓకే, కార్ పార్కింగ్ ఉండాలి, కార్ పార్కింగ్ లేకపోయినా పర్లేదా?
ఆ! ఉంటే మనకి మంచిదే కదండీ.
అది ఎస్ మేడం.
ఫ్యూచర్‌లో ఏమో. హ్మ్.
ఇంటి ముందు ఉండే పార్కింగ్ కావాలా, ఇంటి లోపల కార్ పెట్టి పార్కింగ్ ఉండాలా మేడం?
హ్మ్. అది ఇంకా ఎలాగో ఇంట్లో అడగాలండి డిసైడ్, నాకు తెలీదు.
Okay
కానీ ఇంటి ముందు కొంచెం మనకి ప్లేసు, మనం బైక్ అన్ని పెట్టుకుంటాం కాబట్టి కొంచెం ఇంటి ముందు కొద్దిగా ప్లేస్ ఉంటే బావుంటది.
okay, very good madam గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, సో 5 సంవత్సరాల లోపు ఉండ హౌస్ కావాలి ఉండాలి.
ఆ! ఆ! ఆ!
ఓకే, మీరు బ్యాంక్ లోన్ పెట్టుకుంటారా ఎట్లా?
అంతే. అంటే కొంచెం అమౌంట్, కొద్దిగా బ్యాంక్ లోను 2 కూడా.
ఓకే, కొంత అమౌంట్ పెట్టుకుంటారు, కొంత బ్యాంక్ లోన్ పెట్టుకుంటారు.
ఆ! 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 పెట్టుకుంటాం. హ్మ్.
సో మీకు ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కావాలి.
ఆ! ఆ!
ఓకే, స్పాట్ మీరు హౌస్ చూస్తే ఓకే కన్ఫర్మ్ చేసుకుంటే ఎన్ని రోజులు హౌస్ కొంటారు మీరు, తీసుకుంటారు మీరు?
ఆ! అది అంటే పిల్లలు వచ్చి కొంచెం అంటే ఫస్ట్ వాళ్ళొచ్చి చూస్తారు కదండీ. మేమందరం చూసి డిసైడ్ అయిన తర్వాత దాన్ని మీకు కాల్ చేసి చెప్తాం కదా! చూసాక మనకు నచ్చింది అంటే అప్పుడు నచ్చిందంటే వెంటనే మీకు వస్తది కాలు. లేదా విషయం కూడా చెప్తాం. మాకిది నచ్చలేదండి ఇంక వేరేదేదైనా.
అవును. Your good name madam?
ఆహ్, ఆహ్, ఏంటండి?
Your good name, మీ పేరు మేడం గారు?
పేరు చెప్పాను కదండీ! రేవతి.
రేవతి గారు. ఓకే ఓకే రేవతి గారు.
కే రేవతి. హ్మ్. హ్మ్.
ఓకే ఓకే ఓకే.
ఆ! ఆ!
అంటే ఇందాక నేను మీతో మా వేరే వాళ్ళతో మాట్లాడి మీ వెయిటింగ్ కాల్ వచ్చింది, మళ్ళీ మీతో మాట్లాడి మళ్ళీ వేరే వెయిటింగ్ కాల్ వచ్చింది నాకు.
ఆ! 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 ఆ!
ఓకే రేవతి గారు, మీరు చూసిన తర్వాత అంతా ఓకే అని అనుకుంటే ఒక 2-3 నెలలు టైం పెట్టుకుంటారా, స్పాట్ చేయించుకుంటారా రిజిస్ట్రేషన్ అంటున్నాను.
ఆ! హ్మ్. ఆ! ఆ! అదే అంటే చూసి ఇంట్లో వాళ్ళతో డిస్కస్ చేసి మీకు చెప్పగలను ఆ విషయం. అది నేను అప్పుడే చెప్పలేను.
ఓకే రేవతి గారు.
వెంటనే నా ఒక్కదాని డెసిషన్ కాదు.
ఓకే, ఇండిపెండెంట్ హౌసెస్ కావాలి.
పిల్లలు ఆ! కావాలి. మనకి 2 బెడ్‌రూము, హాలు, వంటగది. ఆహ్, కొంచెం మనకి బయట వాడిక పెరడ అంటారు కదా! పెరట్లో కొంచెం వాడిక, ముందుకు బైక్ స్థలం కొద్దిగా అలా ఉండేటట్టు కావాలి.
తప్పకుండా మేడం గారు. ఎంత పెట్టగలరు మేడం హౌస్ కాస్ట్ మీరు?
ఆ! అంతే 50 వరకే.
ఒక 50 లక్షల వరకు పెట్టగలరు.
ఆ! పెట్టగలం. మనకు ఉండడానికి అవైలబుల్ కావాలి. మరీ ఓల్డ్ అయితే ఉండలేము కదా!
అదే మేడం, మీకు 5-6 సంవత్సరాల లోపు, 5-6 సంవత్సరాల లోపు ఓల్డ్ హౌస్ అయితే పర్లేదు కదా మేడం గారు?
కొంచెం హ్మ్. ఆ! అంతే. ఆ! ఆ! పర్వాలేదు. మీ యాడ్ యూట్యూబ్‌లో యాడ్ చూసి మీరు విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళం చూస్తున్నారు అన్నారు కదా!
అవును అవునవును మేడం గారు.
ఆ! అందుకు అది చూసి కాల్ చేశా.
ఓ శ్రీకాకుళంలో ఎన్నో హౌసులు అమ్మాము, విజయనగరంలో అమ్మాము, వైజాగ్లో అమ్మాము.
మీరు ప్రెజెంట్ ఎక్కడండి ఆఫీసు?
మాకు వచ్చేలోపు మేడం మా నెగిటివ్ ప్లేసు ఆంధ్ర ప్రకాశం జిల్లా.
ఆహా!
ఓకేనా? మేము ఇంకా మొన్నటి వరకు ఎక్కువ వైజాగ్లో ఉన్నాను, విజయవాడలో ఉన్నాను.
ఆహా! హ్మ్.
రోజుకు ఒక ఊరు తిరుగుతూ ఉంటాం మేడం గారు, బతుకు తెరువు కోసం తప్పదుగా మేడం గారు.
హుహు. అవునవును. ఆ! అంటే ఇవన్నీ మీ ఇటువైపు కూడా చూస్తున్నారు గదా!
<laughs>
ఆఫీస్ ఎక్కడ పెట్టారు?
టోటల్ మొత్తం మేడం, ఒక వైజాగ్ అనే కాదు మేడం, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర మొత్తం 4 రాష్ట్రాలు చేస్తుంటాయి వ్యాపార బిజినెస్ రియల్ ఎస్టేట్ మేము.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హుహు.
అది మేడం గారు. ఓకే మేడం గారు, నేను మీరు చెప్పిన రిక్వైర్మెంట్ నేను తీసుకున్నాను.
హుహుహు.
ఒక 10 రోజుల్లో నేను మీకు హౌస్ సెట్ చేస్తాను మేడం గారు.
హ్మ్. ఆ!
మీ బడ్జెట్లో మీరు అనుకున్న ఏరియాలో నేను సెట్ చేస్తాను మేడం గారు.
సరే. సరే. ఆ! మాకెవరొచ్చి చూపిస్తారండి? అది.
మాకు శ్రీకాకుళంలో మా ఎంప్లాయీస్ ఉన్నారు, మా దగ్గర పనిచేసే వాళ్ళు.
ఆహా! ఓహో!
మీకు వాళ్ళు చూపిస్తారు మీకు మేడం.
ఓహో! ఓకే అండి.
లేదు నేను శ్రీకాకుళంలో నేను నాకు 4-5 రోజుల్లో వస్తాను, నేను వచ్చి చూపిస్తాను మీకు.
ఆ! సరే. ఓకే. ముందు మాకు ఒక 1 డే, 2 డే ముందు ఇంటిమేషన్ చేయండి.
Thank you. నేను మీకు 2 డేస్ ముందు నేను ఇన్ఫార్మ్ చేస్తాను రేవతి మేడం గారు.
ఆ! హ్మ్. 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 సరే.
ఉంటా మేడం, నమస్తే మేడం.
ఆ! సరే. సరే.
రైట్.